హలో అండి, నమస్తే. Welcome to our channel Bujjamma vlogs. Never miss a video, hit the subscribe button. ఇవాల్టి వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీన్ని పీల్ ఆఫ్ రిచ్ కార్డ్, ఇంకా సింపుల్గా తురాయ్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. వేస్టేజ్తో పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? అలా అనుకుంటే ఎన్నో పోషకాలని మీరు కోల్పోతున్నట్టే అండి. అవునండి, ఇందులో విటమిన్ ఏ, సి ఉంటాయన్నమాట. మన చర్మానికి, కంటి చూపుకి, రోగ నిరోధక శక్తికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అలానే ఇందులో ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్. నిజం చెప్పాలంటే బీరకాయలో కంటే బీరకాయ తొక్కులోనే, అదే పీల్లోనే ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఇంకో విషయం తెలుసా? ఇందులో లో క్యాలరీస్ ఉండడం వల్ల వెయిట్ లాస్కి కానీ స్టేబుల్ వెయిట్కి కానీ మెయింటైన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. బ్లడ్ షుగర్స్ని రెగ్యులేట్ చేయడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదండోయ్, మెలనిన్ ప్రొడక్షన్ని పెంచి న్యాచురల్ హెయిర్ కలర్ని మెయింటైన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నమ్మరు కానీ నేను చెప్పింది అందులో కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా ఆలోచించుకోండి మరి, బీరకాయ తొక్కును పడేయాలా యూజ్ చేయాలా అని. సరే, ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది మూడు రకాలుగా చేసుకుంటారండి. అందులో ఒక రకం నేను చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ కిలో బీరకాయ పొట్టుని కట్ చేసి మంచిగా కడిగి పెట్టుకున్నానండి. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వాటిని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకొని మనం ముందుగా కడిగి ఉంచుకొని నీళ్ళు లేకుండా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఆ బీరకాయ తొక్కుని ఇందులో వేసుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గుతాయి అన్నమాట. రెండు నిమిషాలకు ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయండి. నాకు ఇక్కడ ఫ్రై అయిపోయింది. సో నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. యాక్చువల్గా ఇప్పుడు ఇందులోనే టమాటా, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు, కానీ దానికి సరిపడే వెజల్ నా దగ్గర లేక సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పద్నాలుగు నుంచి పదిహేను పచ్చిమిర్చి, అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు ముక్కలు చేసి ఫ్రై చేసుకుంటున్నాను. టమాటా ఎందుకు వేస్తున్నామంటే చట్నీ అనేది కొంచెం గ్రేవీగా వస్తుందన్నమాట. ఇప్పుడు నాకు ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా మగ్గినాయి. ఇందులో నేను చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని వేసుకుంటున్నానండి. మనం ఇక్కడ ఆల్రెడీ టమాటో వేసుకున్నాం కాబట్టి చింతపండు చూసి తగ్గించుకొని వేసుకోవాలి. చింతపండు వేసుకున్న రెండు నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వాలి. తర్వాత జార్లో వేయించి చల్లార్చుకున్న బీరకాయ తొక్కు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి. నా దగ్గర పౌడర్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వేసుకున్నానండి. లేని వాళ్ళు నువ్వులతో పాటుగా ఆ వాటిని కూడా వేయించుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేయించి చల్లారిన పచ్చిమిర్చి, టమాటో, చింతపండు కూడా వేసుకొని ఒక చిన్న సైజు వెల్లుల్లిని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ పోయకుండా చేస్తేనే పచ్చడి నిలువ ఉంటుంది. ఇప్పుడు తాలింపు చూసేద్దాం. ఆయిల్లో నాలుగు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు కొంచెం, పచ్చెనపప్పు కొంచెం, మూడు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, అయిపోయింది బీరకాయ తొక్కు పచ్చడి. ఇది టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి ఇంకెందుకు లేట్, ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ చట్నీని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఇది మూడు విధాలుగా చేస్తారన్నాను కదా, ఆ మిగిలిన రెండు విధాలు కూడా నేను త్వరలోనే వీడియో చేసి పెడతానండి. Keep watching. నేను పెట్టే ప్రతి వీడియోను చివరి వరకు చూస్తేనే అంతా క్లియర్గా అర్థమవుతుందండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఆ రెసిపీస్ని ఎంజాయ్ చేసేయండి. అలానే రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. అంతేనండి. Thank you for watching. Subscribe Bujjamma vlogs. Please do like, share and comment. మా అప్డేట్స్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.